మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. శ్రీ సత్యసాయి జిల్లా Hindupuram పట్టణంలోని ఎమ్మెల్యే Balakrishna ఇంటిని ముట్టడించిన అంగన్వాడీ వర్కర్లు. ఎమ్మెల్యే ఇంటి ముందు బైఠాయించి ఆందోళన చేపట్టిన అంగన్వాడీ వర్కర్లు. ఆందోళన చేపట్టిన అంగన్వాడీ వర్కర్లతో ఫోన్ చేసి మాట్లాడిన ఎమ్మెల్యే Balakrishna, రెండు వారాల నుంచి మీరు రోడ్డెక్కి ఆందోళన చేపట్టి ఒక విప్లవం తీసుకొచ్చారు. పాదయాత్రలో మీ సమస్యలు పరిష్కరిస్తానని మాయ మాటలు చెప్పి Jagan మోసం చేశారు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది ఈ ప్రభుత్వం. మరోసారి మోసపోకండి, వచ్చేది మన ప్రభుత్వమే, మీ సమస్యలన్నింటిని పరిష్కరిస్తాము. మహిళలకు రిజర్వేషన్ కల్పించి వారి అభివృద్ధికి దోహదం చేసింది TDP ప్రభుత్వమే అన్నారు. మీ విప్లవాన్ని ఆపద్దండి, రెండు మూడు నెలల్లో మన ప్రభుత్వం వస్తుంది, మీకు నేను అండగా ఉంటానని మాట ఇచ్చిన ఎమ్మెల్యే Balakrishna, ప్రజలకు నేను ఒకటే చెబుతున్నా, ఉచిత పథకాలు, ఉచిత హామీలను నమ్మి మరోసారి మోసపోకండి. వచ్చే వారంలో హిందూపురానికి వస్తాను, అప్పుడు మీతో కలిసి మాట్లాడుతా. ఎమ్మెల్యే ఫోన్ చేసి మాట్లాడి మీ పోరాటానికి మద్దతిస్తానని మాట ఇవ్వడంతో ఆందోళన విరమించిన అంగన్వాడీ వర్కర్లు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.